మాది మరుపూరు, నా పేరు నరేందర్ రెడ్డి. నాకు లివర్ ప్రాబ్లంగా ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. దానికి 56 లక్షలు ఖర్చు అయింది. నేను సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసుకున్నాను. నాకు అనుకోకుండా 10 లక్షలు చెక్కు సీఎం గారు సహాయం చేశారు, సోమిరెడ్డి గారి చొరవతో.
మీకు 10 లక్షలు వస్తాయి అనుకున్నారా?
అనుకోలే, అనుకోకుండా 10 లక్షలు వచ్చింది ఆయన చొరవతో.
ఏం చేస్తారు చంద్రబాబు గారు?
చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చంద్రమోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా గ్రామ తరఫున, మా చిల్లకూరు నరేందర్ రెడ్డి గారి తరఫున, వాళ్ళ కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏంటంటే అతనికి ట్రాన్స్ప్లాంట్ సుమారు సంవత్సరం క్రితం ఆపరేషన్ జరిగింది. వాళ్ళ భార్యదే, వాళ్ళ సొంత భార్యది ఆయనకి ట్రాన్స్ప్లాంట్కి అవసరమైంది, లివర్ ట్రాన్స్ప్లాంట్. దానికి అవసరమైన ఈ ఆమె లివర్ ఇచ్చి ఆమె అతని భర్తను కాపాడింది. చాలా ఖర్చు, వాళ్ళు పేద కుటుంబం, సుమారు 50 నుంచి 60 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఆ పేద కుటుంబానికి అంత వస్తుందని కూడా ఊహించలేదు సీఎం రిలీఫ్ ఫండ్. ఆయన మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దయ వల్ల ఆయనకి ఈరోజు 10 లక్షల రూపాయలు చెక్కు చంద్రబాబు నాయుడు గారి కృషితో ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ రాబట్టి వాళ్ళ కుటుంబం ఇవాళ ఆ అప్పులు కట్టుకొని నిలదొక్కునే పరిస్థితి వచ్చింది. దానికి అందరం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారికి, మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నా పేరు పెంచల్ గాయత్రి, పొదలకూరు మండలం, ఇంగుర్తి గ్రామం. నాకు ట్రకాస్టమీ జరిగింది. 4,04,000 వచ్చింది.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.